ఇది మీ మైండ్ బ్లో చేసేస్తుంది. తోడబుట్టిన వారి ప్రేమకి సాటి లేదు. ఒకరోజు ఒక తమ్ముడు తన అక్కకి ఫోన్ చేసి, అక్క, నేను మా ఆవిడతో కలిసి మీ ఇంటికి వస్తున్నాను అని చెప్పాడు. ఆనందంతో ఆమె వంటింట్లోకి పరిగెత్తింది. కాని ఆమెకు రెండు నారింజ పండ్లు తప్ప మరేమీ కనిపించలేదు. ప్రేమగా ఆమె రెండు గ్లాసుల జ్యూస్ చేసింది. బెల్ మోగినప్పుడు ఆశ్చర్యం! ఆమె తమ్ముడు మరియు అతని భార్య మాత్రమే కాదు, ఆమె అత్తగారు కూడా ఉన్నారు. ఆమె వాళ్ళకి జ్యూస్ అందించి తన తమ్ముడికి ఒక గ్లాసు నీళ్లు ఇచ్చింది. ఆమె ఏం చేసిందో అర్థం చేసుకుని అతను నవ్వుతూ ఆమెకు కొంత డబ్బు ఇచ్చి, అక్క, దయచేసి వంటింటిని శుభ్రం చేయు, చీమలు రాకూడదు అని అన్నాడు. ఆమె దగ్గర ఎక్కువ లేకపోయినా అతని నిష్పత్త మద్దతు వారిని మరింత దగ్గర చేసింది. నిజమైన తోడబుట్టిన వాళ్ళ బంధం అంటే మౌనంగా కూడా ఒకరినొకరు సహాయం చేసుకోవడం. కుటుంబ బంధాలను గౌరవించుకోండి. తోడబుట్టిన వారు దేవుడిచ్చిన వరాలు, వారిని విస్మరించకండి. మీ తోడబుట్టిన వారిపై ప్రేమను చూపించడానికి మీరు ఇటీవల ఏదైనా చేశారా? కామెంట్లలో మాకు తెలియజేయండి.